హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నాలుగక్షరాల నామం భద్రమూర్తి. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఓం శ్రీ భద్రమూర్తయే నమః అని చెప్పుకోవాలి. భద్రమూర్తి అంటే మంగళకరమైనటువంటి రూపం కలది. భద్ర అంటే మంగళకరమైన, మూర్తి అంటే స్వరూపం గలది. భద్రత్వం అయ్యవారైతే మూర్తిత్వం ammavaaru. గుప్త లక్షణం అయ్యవారైతే దాని వ్యక్త రూపం ammavaaru. భద్రప్రియ అనే నామంలో మనం ammavaaru శుభాలని మంగళకరమైనటువంటి వాటి యందు ప్రీతి కలిగింది అని తెలుసుకున్నాం. భద్రమూర్తి అంటే అటువంటి మంగళకరమైన పనులన్నీ కూడా ఆవిడే అయి ఉండటం అనేది భద్రమూర్తిత్వానికి సూచన. భావం ఏదైతే శుభాన్ని కలిగిస్తుందో దాని రూపంలో అమ్మవారే ఉన్నది అనే భావం, అలాగే శుభాన్ని కలిగించే వస్తువు ఆ రూపమే కాకుండా సత్యం నందు సత్యవాక్కు, శుభ్రతనందు మనం చేసే ధర్మం యొక్క పుణ్యకార్యాల యందు ఆ తల్లి నివసిస్తూ ఉంటుంది. స్త్రీలు ధరించేటువంటి పాపిట తిలకమునందు తల్లి నివాస స్థానంగా ఉంటుంది. సాధకుడు సహస్రారం చేరిన సమయాన సుధాసాగర మధ్యస్థంలో భద్రమూర్తి, ఇది సర్వతోభద్రమండలం అంటారు. ఈ సర్వతోభద్రం అనేటువంటి పదం చాలామందికి తెలిసే ఉంటుంది. దేవతల మండలం మొత్తం కూడా ఒకే చోట ఉంటే దాన్ని భద్రమండలం అంటారు. అమ్మ సుధాసాగర మధ్యంలో ఆ సర్వతోభద్ర మండలంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఆ తల్లికి అది నివాస స్థానంగా ఉంటూ ఉంటుంది. ప్రతి బిడ్డకు అమ్మ తల్లి రూపంలో భద్రప్రియగా ఉంటుంది. తల్లిగా ఆమె బిడ్డ యొక్క శుభాన్ని కోరుకుంటుంది. కాబట్టి ఆ తల్లి భద్రమూర్తి. సనాతన ధర్మంలో సాంప్రదాయంగా మనం చెప్పుకునేటువంటి మడి ఆచారాలు, పద్ధతులు అన్నీ కూడా మంగళకరమైనవిగా ఉంటాయి. దానికి కారణం అవన్నీ శుభాలను కలిగించే దైవం తమ వెంట ఉండాలి, తమ కర్మలకు సాక్షిగా ఉండి నడిపించాలి అనేటువంటి ఆలోచన. శుభాలనే పలకాలి అనడానికి కూడా కారణం వాక్కులో అమ్మ భద్రమూర్తిగా నిలిచి ఉంటుంది. వాక్కుకి శుద్ధిని ప్రసాదిస్తుంది. అందుకే సంస్కృతం నిత్యం చదివేవారికి, శ్లోకపారాయణం చేసేటువంటి వారికి, సదా దైవనామస్మరణతో జీవించే వారికి వాక్శుద్ధి లభిస్తుంది. ఎందుకంటే వారి వాక్కు యందు అమ్మ భద్రమూర్తిగా ఉంటుంది.
కాబట్టి మనం మాట్లాడే మాట కూడా మన అదుపులో జాగ్రత్తగా మాట్లాడటం అనేది అమ్మతత్వాన్నే సూచిస్తుంది. మంగళకరమైన అలవాట్లని అలవాటు చేసుకుంటే మన జీవితంలోకి ప్రతి పనిలో కూడా దైవాన్ని ఆహ్వానించడమే, అమ్మ భద్రమూర్తిగా మనతో ఉండటమే. శుభ లేక మంగళకరం అనేటువంటి లక్షణం రూపంగా కలిగింది అమ్మ భద్రమూర్తి. అది ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.